మత సామరస్యాన్ని పాటిస్తూనే హిందూ మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రసార్ రాణా ప్రతాప్ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒకటేనని ఆయన ప్రవచించారు. విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ అధ్యక్షతన ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో భక్త రామదాసు ప్రాంగణంలో భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాభారతం, భాగవతం, రామాయణం ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలను వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆయన కోరారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి బోనాల రామకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో దుర్గావాహిని జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి, గోపాలకృష్ణ, సాధు రాధాకృష్ణ, కొండపల్లి పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
సాగరమీదను నలిన దళేక్షణ రామ, శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామ, కారుణ్యాలయ భక్త వరద నిన్ను కన్నది కానుపు రామ, క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము సేయవే దైవ శిఖామణి రామా, వాసవనుత రామదాస పోష వందనమయోధ్య రామా. ఎంత చక్కటి కీర్తనండి. ధర్మం ఇది. కాబట్టి క్రూర కర్మములు తెలియక చేస్తానేమో రామా, నా దారిద్ర్యాన్ని పరిహారం చేసి రక్షించే బాధ్యత నీదే రామా. నేను శరణని వేడుకుంటున్నా నా తండ్రి, నన్ను కాపాడే బాధ్యత నీది. ఇరవుగా ఇసుకాలోన పొరలీన ఉడతా భక్తికి, ఇరువుగా ఇసుకాలోన పొరలీన ఉడతా భక్తికి కరుణించి బ్రోచితివని నెరనమ్మి తిని తండ్రి. పలుకే పలుకే బంగారమాయన కోదండపాణి, పలుకే బంగారమాయన, పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే. కళ్ళ కూడా మర్చిపోను తండ్రి నేను నామాన్ని. నేను ఏందా ప్రత్యేకత, ఆ రామనామాల ప్రత్యేకత ఏంటి?
నీ కోపం ఉండదు ఎవరి మీద కూడా, అందరి సమానంగా చూడగలుగుతావు. అది రామనామంలో గొప్పతనం. అందాకి లేవు. అందుకే ముస్లింలందరూ చెడ్డవాళ్ళు అంటలే. అక్బర్ చక్రవర్తిని కాపాడినవాడు బైరామ్ ఖాన్, బైరామ్ ఖాన్ కొడుకు రహీం ఖాన్, రహీం ఖాన్ ఖాన్. ఈ రహీం ఖాన్ ఖాన్ అనేవాడు మన ఉపనిషత్తుల్ని, భారత రామాయణాన్ని పార్సీ భాషలోకి అనువాదం చేశాడు.
జయ రామ జయ జయ రామ, ఇందులో కూడా మూడు సార్లు రామ ఉంది.
ఇది చెప్పొచ్చుగా. అదే రామకృష్ణ గారు విధులు చేయించింది ఇందాక. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది అనలేరా? రామ జయ జయ రామ ఓం. ఓం కూడా జోడించాడు మా స్వామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం, శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం. ఎంత పురుషులు ఇప్పుడు కూడా ఈ జిల్లాలో కొంతమంది ఉన్నారండి. గుట్టుపర్తి శివాజీ, కామేపల్లి, కామేపల్లి కదండి, గుట్టుపర్తి శివాజీ అక్కడ, చిన్న వీరభద్రం, నలకాల వీరభద్రం అగ్రహారం, ఇంటూరి శేఖర్ కేశవ. ఇది ఏడు రోజులు ఈ మధ్య కాలంలో. ఏంటి అఖండ హరినామ సంకీర్తన అంటే? తర్వాత నాగులంచుల పుల్లారావు గారు, నేను టీటీడీలో ఉంటాను కాబట్టి ప్రతి చోట పిలిస్తే వెళ్తూ ఉంటాను. ఇప్పుడు నేను రామకృష్ణ గారు వెళ్తా ఉన్నాను. హరే రామ హరే రామ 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 మొత్తం నడుస్తూ ఉంది. ఎందుకు చేయాలా? నేను ఒక ఊర్లో ఉపన్యాసం చేస్తా ఉంటే దోషాలన్నీ పరిహారం కావాలంటే ఈ అఖండ నామ సంకీర్తన చేయాలి. అర్థమవుతుందా? ఒక ఊర్లో జరిగిందంటే చుట్టూ మూడు కిలోమీటర్ల పరిధిలో ఈ రేడియేషన్ వ్యాపించి ఎలాంటి అనర్థాలు జరగవు. అంత శక్తివంతమైన మంత్రం అది. కలికాలంలో, కలియుగంలో జరిగే మహాపాపాల నుంచి, అనేక రకాల అనారోగ్య లక్షణాల నుంచి కాపాడే మహామంత్రము ఈ అఖండ హరేనామ సంకీర్తన. కలిదోషాలు మొత్తం పోగొడుతుంది. కాబట్టే మా ఊర్లో మా గుళ్ళో మేము అఖండం చేసామండి. మొన్న కృష్ణయ్య గారు కూడా అనుకోండి, బెల్లం కృష్ణయ్య గారు కూడా ఈ కలి కల్మష నాశన మహామంత్రం ఎక్కడైతే ఉచ్చరించబడుతుందో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. అంత గొప్ప మహామంత్రం ఇది. రామ అనే మంత్రానికి అంత శక్తి ఎలా వచ్చిందో, మూడు సార్లు రామ అంటే వెయ్యి సార్లు ఎట్టయిందని ఒక ఆయన అడిగిండు నన్ను. ఇది కూడా తెలుసుకోవాలిగా మీరు. గురుగారు మూడు సార్లు చేతులకు మట్టి గాజులు. ఈ మట్టికి ఎంత శక్తి ఉంటుందంటే నీలో పూర్తిగా ఓర్పును పెంచుద్ది. కోపము, చిరాకు, అసహనము ఇలాంటి లక్షణాలు నీ దరిదాపులు రాదు. ఇంట్లో ఆడ ఆడ మనిషి కానీ కోపం ఉంటే ఆ ఇల్లు అగ్నిగుండమే. చేతులకు మట్టి గాజులు. ఈ మట్టికి ఎంత శక్తి ఉంటుందంటే నీలో పూర్తిగా ఓర్పును పెంచుద్ది. కోపము, చిరాకు, అసహనము ఇలాంటి లక్షణాలు నీ దరిదాపులు రాదు. ఇంట్లో ఆడ ఆడ మనిషి కానీ కోపం ఉంటే ఆ ఇల్లు అగ్నిగుండమే. ఎర్రగా బుర్రగా తెల్లగా ఉంటాం కాదమ్మా, అలంకరణతో మహాలక్ష్ములాగా ఉంటారు వీళ్ళు. అలాగని కప్పుకొని తిరగరు, కనిపిస్తారు, చూస్తే కనిపిస్తారు. అందుకని అందరి దృష్టిలో పడతారు. అందుకే దుర్మార్గులు ఎగబడి మన మీద దాడులు చేస్తున్నారు. జాగ్రత్తగా ఉందాం. ఇప్పటి నుంచి చెప్తున్నా వినండి. వీటి రహస్యం. మొదటిది కాలు మెట్టెలు. మొదటిది కాలు మెట్టెలు. రెండో ఏలుగు ఉంటుంది బొట్టనవేలు పక్కన. ఇక ఇంకో మీకు డౌట్ వస్తే ఇక్కడ పిల్లేళ్ళని పెడుతున్నారు మూడు మూడు నాలుగు అని. వాటి గురించి నాకు తెలియదు, నన్ను అడగమాకండి, మీకు దండం పెడతా. ఈ పిల్లిళ్ళ గురించి నాకు తెలియదు, నాకు తెలిసింది ఒక్కటే, బొట్టనవేలు ప్రక్క వేలుకు మెట్టెలు, అవి వెండి మెట్టెలు. ఏంటది? వెండి మెట్టెలు. ఎందుకు పెట్టారు తెలుసా అమ్మా? ఈ వెండి మెట్టలు కింద భూమికి తాకి తద్వారా నీ దేహంలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులు నిత్యం చైతన్యం అవుతూ ఉంటాయి. ఎంత పొడుగేసుకోవాలి మాంగళ్యం చెప్పగలరా? ఇది పసుపు తాడు అనేది ఎంత పొడుగుండాలో మన లెక్క ఉందమ్మా. ఇప్పటి వాళ్ళు తెలియట్లేమ్మా, ముందు తరంలోకి తెలుసమ్మా. ఇప్పటి తరానికి తెలియదు, మీకు కూడా తెలియదు. మీరు ఏమనుకున్నా బాధ లేదు, నిజమే చెప్తా నేను. దీన్ని జిత్తె అంటారు. ఇది కాదమ్మా, ఇది జిత్తె. ఏంటిది? జిత్తె అంటారు. కంఠం భాగంలో ఒక ముచ్చిన గుంట అంటారు దీన్ని. రంధ్రం ఉంటుంది ఇక్కడ, అందరికీ ఉంటుంది కదా. ఏడు వేలు పెట్టి ఈ ఏలు కిందికి ఎక్కడికి వస్తుందో అక్కడ పరమాత్మ స్థానం అంటుంది. హృదయ కుహర మధ్య పరమాత్మ వ్యవస్థిత అంటారు. అర్థమైందమ్మా? దానికి అటుపక్క ఇటుపక్క నల్ల పూసలు పెట్టాలి. నల్ల పూసలు దేనికి గుర్తేంటి? ఇప్పుడు ఒక రహస్యం చెప్పేస్తున్నా. ఈ బొట్టు అనేది భర్త పోగానే తీసేయాలా అంటే తీయాల్సిన పనిలే. శుభ్రంగా బొట్టు పెట్టుకోవచ్చు. హిందూ ధర్మంలో బొట్టు తీయమని చెప్పాలా, కానీ సింధూరం పెట్టకూడదు. నుదుటిన మధ్య పాపటి తీస్తారు మన ఆడవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు. ఈ మధ్య సినిమాల్లో స్టార్లు పక్క పాపెట అవి వేరే, అవన్నీ నికృష్ట పోకడలు, అవి కరెక్ట్ కాదు. ఎందుకు నీ మనసు స్వచ్ఛందమని చెప్పడానికి తలలో పూలు, పసుపు ఎందుకు? ఇందులో కూడా రహస్యం ఉందమ్మా. ఆడవాళ్ళు ఎక్కువగా నీళ్ళలో పనిచేస్తారు. ఆ నీళ్ళలో పనిచేస్తే ఏళ్ల మధ్య చెడిపోయి పురుగులు పడుతూ ఉంటాయి.